హాయ్, హలో, నమస్తేనండి. Welcome to Lakshmi వంటలు. ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేస్తానో చూపిస్తానండి. ముందుగా చిక్కుడుకాయని ఇలా నార తీయాలండి. తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా విరుచుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా విరుచుకున్న తర్వాత మంచిగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మనం కర్రీలో వేసుకునే దినుసులండి. కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ అండి ఇది. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలానే 2 రెమ్మల కరివేపాకండి. ముందుగా బాండీ పెట్టుకున్నానండి పొయ్యి మీద. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఆనియన్స్ వేసేద్దాం మనము. ఆయిల్లో ఆనియన్స్ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుదాం. అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. మనకి గోల్డెన్ కలర్ రావాలంటే తొందరగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసే గోల్డెన్ కలర్లో వచ్చేస్తున్నాయండి. అవి వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేద్దాం. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి మనము. వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాం మనము. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయని బాండిలో వేసేద్దామండి. వేసిన తర్వాత బాగా కలపాలండి.
అది కలిపేసిన తర్వాత మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి మరోసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందామండి. వేసిన తర్వాత కలిపేస్తే అవి కొంచెం పైన మంచిగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. కారం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలపాలండి. చిక్కుడుకాయకి అంతా కారము, పసుపు అవన్నీ అంటే వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మూత తీసేసి ఆ ఆయిల్ పైకి ఇలా వస్తుంది కదండి. ఇప్పుడు మరోసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకుందామండి. పోసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసిన తర్వాత మూత పెట్టి 5 సెకండ్స్ ఉంచాలండి. ఇప్పుడు ఇలా బబుల్ బబుల్గా వస్తుందండి వాటరు.
ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా మంచిగా ఉంటుంది కర్రీ, తొందరగా అయిపోతుంది. మా ఛానల్ని ఎవరైనా చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి కర్రీ. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం.